Hi, hello, welcome to my channel Fatima vlogs. ఈరోజు కాసరకాయ పచ్చడి చేస్తున్నానండి. కాసరకాయలు అంటే తెలుసు కదా, మొన్న ఫ్రై చేసి చూపించా అదే. దాంతో దీనికి కావాల్సిన సాల్ట్, కారము, జీరా పౌడరు, చింతపండు ఇదండి. తొందరగా చెప్పేస్తున్నా. ఇలా నూనె ఒకసారి కాగపెట్టి కాసరకాయలు బాగా కడిగి శుభ్రం చేసుకొని ఇలా వేయించుకోవాలి. పెన్నం పైన ఇలా వేయించుకున్న తర్వాత ఆ నూనె దీంట్లో వచ్చేసి మెంతులు, ఆవాలు ఇలా ఫ్రై చేసుకోవాలండి. చేసుకొని ఆ లోపల ఇవి వేగాక ఇలా పక్క తీసి పెట్టుకోవాలి. నూనెలో నుంచి పక్కన తీసుకోవాలి. తీసుకున్న తర్వాత అదే నూనెలో మనము చింతపండు గుజ్జు ఉంటుంది కదా, ఆ గుజ్జు వేసి బాగా ఉడికించుకోవాలి. ఉడికేటప్పుడే దాంట్లో ఉప్పు, కారము, మళ్ళీ ఇది మెంతులు, ఆవాలు దంచిన పొడి, కరివేపాకు, ఆవాలు, మెంతులు, తెల్లగడ్డ ఒకటండి. అవి దంచి వేసుకున్న పొడిని కూడా ఇందులోనే కలపాలి. అన్నీ మొత్తం మిశ్రమం వేసిన తర్వాత ఉప్పు తగినంత వేసుకోవాలి. నేనంటే అదే అందాజుగా వేసుకుంటున్నాను, మీరు కొలతలతో వేసుకోవచ్చండి. కొలతలు అంటే మళ్ళీ ఒక కప్పు కారం అయితే ఒక అరకప్పు సాల్ట్ వేసుకోవాలి. ఉప్పు కారం వేసుకుని అట్లా ఉడికించిన తర్వాత అందులో ఇవి అన్నీ కలిపి బాగా బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని ఆ నీరు కొంచెం పోయేంత వరకు వేగనిచ్చాలి. పచ్చివాసన. జీరా పౌడర్ కూడా ఒక స్పూన్ వేసుకోవాలండి. నేను ఏదన్నా మర్చిపోయి ఉంటే నన్ను క్షమించండి. అది ఇదండి మెంతులు, ఆవాలు, తెల్లగడ్డలు అలా కచ్చపచ్చగా దంచుకొని వేసుకున్నాము. ఇందులో వచ్చేసి మళ్ళీ ఇప్పుడు జీరా పౌడర్ యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసిన తర్వాత అలా బాగా ఉడికించాలండి. మొత్తము ఉడికించిన తర్వాత కొంచెం ఉడికాక ఇవి తీసుకుని పెట్టుకొని ఉంటాం కదా మనం పక్కన, అవి ఇలా మసాలా అంతా ఉడికిన తర్వాత ఇందులో కాసరకాయలు వేయించుకొని పక్కన పెట్టుకున్నాం కదా, అవి వేసి కలుపుకోవాలండి. అలా ఒక 5 మినిట్స్ అలా కలుపుకొని దించేయాలి. ఒక బౌల్లోకి తీసుకోండి. చల్లారిన తర్వాత ఒక డబ్బాలో పెట్టుకొని మూత పెట్టండి. నెల రోజులైనా పాడవదు.
ఇలాంటి మరిన్ని తెలుసుకోవాలంటే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.